నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Neeraja. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ఇలా చేస్తున్నానండి. సో నేనైతే ఇక్కడ త్రీ ఎగ్స్ ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఎల్లో పార్ట్ ఉంటుంది కదా, ఇదైతే సైడ్కి తీసేసాను. ఇలా అయితే కట్ చేసుకున్నానండి. ఇది కొద్దిగా మనం ఫ్రై చేసుకుందామండి. అప్పుడు మనకి క్రిస్పీగా అనేది. ఇక్కడ నేను కడాయి పెట్టానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేద్దాము. కొద్దిగా అయితే సరిపోతుందండి. ఇందులో అలాగే కారం అండి, ఉప్పు, ధనియా పౌడర్ ఇవైతే సరిపోతుందండి. ఇక్కడ మనం ఎగ్స్ వేసుకుందామండి. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొద్దిగా క్రిస్పీనెస్ అనేది వస్తుంది కదండి, అందుకని ఇలా నేను చేస్తున్నాను. ఇలా స్పైసెస్ అన్నీ కూడా మనకు ఎగ్స్కి పట్టాలండి. అలాగే క్రిస్పీనెస్ కూడా రావాలి. కొద్దిగా అయితే సరిపోతుందండి, మరీ వేగాల్సిన అవసరం ఏమీ లేదు. అయినాయండి. ఇప్పుడు మనం వీటిని తీద్దాము. చూసారు కదా, ఇలా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ నేనండి ఆయిల్ వేసుకుందాము. ఇదంతా కర్రీ కోసం అండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇందులోనే కొద్దిగా ఆకు, చెక్క, కొంచెం సాజీర వేస్తున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర అండి. కొన్ని వెల్లుల్లిపాయలు వేద్దామండి. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు ఇలా సన్నగా జీరి వేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే కొద్దిగా ఫ్రై కావాలండి. ఫ్రై అయ్యాయి కదండి. ఇలాంటి టైంలోనే మనము టమాటా యాడ్ చేద్దాము. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా పసుపు అండి. ఒకసారి అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకుందామండి.
ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోయాయండి, టమాటా అండ్ ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు కారం వేసుకుందాము. అలాగే జీరా పౌడర్, కొద్దిగా ధనియా పౌడర్ అండి, అలాగే సాల్ట్ వేస్తున్నాను. ఇందులో గరం మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి. ఇలా సింపుల్గా తక్కువ మసాలాలతో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. సమ్మర్ కదండి, గరం మసాలాను తక్కువ మసాలాలతో చేసుకోవాలండి. ఇది ఆయిల్ పేరుకుంది కదండి, ఇలాంటి టైంలో మనం వాటర్ అయితే యాడ్ చేద్దామండి. తక్కువనే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇది ఉడకనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా ఇది కుక్ అయిందండి, ఫ్రై అయిపోయింది కదా. ఇలాంటప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకుందాము. అన్నీ వేస్తున్నానండి. ఒక టూ మినిట్స్ అయితే ఇది కంప్లీట్గా మనకు అయిపోయినట్టేనండి కర్రీ. చివరగా కొత్తిమీర వేసుకుందామండి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయిందండి కర్రీ. అయితే స్టవ్ కట్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది రోటీలోకైనా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. Okay friends.